నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో అట్లాంటాలో ఉన్న హిందూ దేవాలయం గురించి తెలుసుకుందామండి. చాలా పెద్ద దేవాలయం, విశాలమైన ప్రాంగణంలో ఉంటుంది. ఈ ఆలయం నిర్మించి కూడా నలభై సంవత్సరాలకు పైగా అవుతోంది. చాలా పెద్ద ప్రాంగణంలో ఉంటుందండి. అట్లాంటాలో ఉన్న తెలుగువారందరూ కూడా ఈ ఆలయానికి వస్తారు. ఇక్కడ గణపతి నుంచి మొదలు పెడితే వెంకటేశ్వర స్వామివారు, ఈశ్వరుడు, అమ్మవారు, కుమారస్వామి ఇలా సకల దేవతలు కూడా కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో అన్ని కార్యక్రమాలు కూడా తిరుపతి మాదిరిగా జరుగుతాయండి. సుప్రభాత సేవ నుంచి మొదలుపెట్టి పవళింపు సేవ వరకు కూడా తిరుపతి మాదిరిగా చేస్తారు. ఎక్కువ మంది మన ఇండియన్స్ దర్శించుకునే ఆలయం ఇది. ఇదే శివాలయం. ఒక పక్కన వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నిర్మించి నలభై సంవత్సరాలు అవుతోంది. రెండు వేల సంవత్సరంలో రెండు వేల ఐదు ఏడు ఆ సమయంలో ఏంటంటే ఈ శివాలయం కూడా నిర్మించారు. ఒకే ప్రాంగణంలో శివకేశవులు కొలువయ్యారు. ఆ విశేషాలను మనం తెలుసుకుందాం. ముందుగా ఆలయ విశేషాలను తెలుసుకుందామంటే అట్లాంటాలోని హిందూ దేవాలయం జార్జియాలోని రివర్ డేల్లో ఉంది. ఇది అట్లాంటా ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరలోనే ఉంటుంది. చాలామంది అంటే మన తెలుగు వారందరూ కూడా ఎక్కువగా దర్శించుకునే ఆలయం ఇది. అమెరికాలోని టాప్ టెన్ హిందూ దేవాలయాల్లో ఒకటిగా చెప్పబడుతోంది. ఈ ఆలయ నిర్మాణం అంతా కూడా ఏంటంటే పాండ్య సామ్రాజ్యం నుండి వచ్చిన ఆలయ నిర్మాణ శైలికి దగ్గరగా ఉంటుంది. ఈ హిందూ దేవాలయంలో రెండు ఆలయాలున్నాయి. ఒకటేమో పురాతనమైన పెద్ద దేవాలయం. ఈ ఆలయంలో వెంకటేశ్వర స్వామివారు ప్రధాన దేవతగా ఉన్నారు. అంటే నలభై సంవత్సరాలకు పైగానే అవుతోంది. ఇక కొత్తదైతే రెండు వేల ఏడులో నిర్మించారు. ఇందులో శివుణ్ణి ప్రతిష్ఠించడం జరిగింది. శివుడితో పాటు అమ్మవారు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి వీరందరూ కూడా కొలువై ఉంటారు. వెంకటేశ్వర ఆలయానికి శివాలయం అనుబంధంగా ఉన్నందున శివుణ్ణి రామలింగేశ్వరుడు అని పిలవడం జరుగుతుంది. వెంకటేశ్వర స్వామివారితో పాటు రెండు ఆలయాల్లో కూడా పద్మావతి, హనుమంతుడు, గణేశుడు, కాలభైరవుడు, నవగ్రహ, దుర్గాదేవి ఇలా అన్ని దేవతలకు సంబంధించి చిన్న చిన్న మందిరాలు కూడా ఉన్నాయి.
ఈ ఆలయం కూడా చాలా బాగుంటుందండి. ఆలయ పరిసరాలన్నీ కూడా ప్రశాంతంగా ఉంటాయి. చిన్న కొండ మీద ఉన్నట్టుగా ఉంటుంది. మనం రోడ్డుపై నుంచి వచ్చినప్పుడు కొండపైకి పెడతామన్నమాట. చిన్న కొండ మీద ఈ స్వామివారి ఆలయాన్ని విశాలంగా నిర్మించటం జరిగింది. సుమారుగా నలభై సంవత్సరాల వరకు అవుతోంది ఆలయం నిర్మించి. తెలుగువారందరూ కూడా ఈ ఆలయాన్ని తరచూ దర్శిస్తూ ఉంటారు. ప్రత్యేక కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతాయి. అట్లాంటాకు వచ్చిన వారు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించే పెడతారు. మేము గతంలో వచ్చినప్పుడు కరోనా కరోనా సమయం అంటే మా అబ్బాయి వివాహం సమయంలో వచ్చాం కదండి అట్లాంటా, టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాం. ఆ సమయంలో ఏంటంటే ఆలయాలన్నీ మూసివేశారు, లోపలికి ఎలవ్ చేయలేదు. సో ఇంకా మేము మామూలుగా అయితే ఈ ఆలయంలోనే మా అబ్బాయి వివాహం చేయాలి కళ్యాణ మండపంలో అనుకున్నాము. అయితే వారు అప్పుడు పర్మిషన్ ఇవ్వలేదు. తర్వాత వేరే హౌస్లా తీసుకోవటం, అక్కడ మేము వివాహం చేసుకుని ఆ తర్వాత ఆలయానికి పిల్లలిద్దరిని దర్శనాన్ని పంపించడం అది జరిగింది. ఈ ఆలయం చాలా బాగుందండి. ఈసారి మాత్రం మిస్ అవ్వకుండా ఈ ఆలయాన్ని చూడటానికి వచ్చాము. ఇక్కడ శివకేశవుల్ని కూడా దర్శించుకుని వెళ్ళొచ్చు. ఇంక ఇప్పుడు శివరాత్రి వస్తోంది కదా, ఈ శివరాత్రికి సంబంధించి చాలా ప్రత్యేకమైన కార్యక్రమాలు కూడా జరుగుతాయండి. శివాలయం అనే కాదు, ప్రతి పండుగకి సంబంధించి ప్రతి అంటే ఆ సందర్భానుసారం అక్కడ చాలా మంచి మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయం సుమారుగా పంతొమ్మిది వందల తొంభైలో నిర్మించారంటే జార్జియాలోని అట్లాంటా సమీపంలోని రివర్డేల్ అనే సిటీలో ఉంది. సాంప్రదాయ దక్షిణ భారత శైలిలో నిర్మించబడిన ఈ ఆలయాన్ని ఎక్కువగా మన ఇండియన్స్ దర్శిస్తూ ఉంటారు. ఎంతోమంది పెద్దలు ఈ ప్రాజెక్టులో పాల్గొని ఈ ఆలయాన్ని ఇంతగా డెవలప్ చేయడం జరిగిందండి. ఇక ఈ ఆలయంలో ఏంటంటే అన్ని ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయి, అవి కూడా మనం తెలుసుకుందాం. ఇక ఆలయ సమయాలైతే ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా తెరిచే ఉంటుంది. మీరు ఏ సమయంలో వెళ్ళినా కూడా దర్శనం చేసుకోవచ్చు. అష్టోత్తరం, అర్చన వంటివి కూడా ఇక్కడ ప్రత్యేకంగా చేయబడతాయి. ఈ ఆలయంలో ఏంటంటే సుప్రభాతం, నిత్య పూజ, నిత్య ఆరాధన, శయనోత్సవం వంటివి చాలా చక్కగా చేస్తారండి. ఇక్కడ ఉన్న అర్చకులు కూడా వారు మన రాష్ట్రాల నుంచి వచ్చిన వారే. చాలా అంటే తిరుపతి ఆలయంలో స్వామివారికి చేసే ప్రతి సేవ లాంటివి కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. శనివారం రోజున స్పెషల్గా కూడా చేస్తారు, అభిషేకం లాంటివి కూడా ఉంటాయి. ఇక ఆదివారం రోజున కూడా చాలా స్పెషల్ పూజలు చేస్తారు.
అమ్మవారికైతే శుక్రవారం రోజున అభిషేకం వంటివి ఉంటాయి. నవగ్రహాలకి శనివారం స్పెషల్ పూజ చేస్తారు. ఆంజనేయుడికి ఆదివారం, అమ్మవారికి అంటే దుర్గమ్మవారి ఆలయం అంటే శివాలయంలో దుర్గమ్మవారు కూడా ఉంటారు. మంగళవారం రోజున ప్రత్యేకంగా పూజలు చేస్తారు. ఇక నెలవారీ ప్రత్యేక సేవలైతే శ్రీనివాస కళ్యాణం, అష్టలక్ష్మి పూజ, సత్యనారాయణ స్వామివారి పూజ, గరుడాభిషేకం, దుర్గా సప్తశతి, నవగ్రహ పూజ, సంకటహర చతుర్థి ఇటువంటివన్నీ కూడా చాలా వైభవోపేతంగా చేస్తారు. మేము కూడా ఈరోజు ఈ ఆలయానికి వచ్చింది ఎందుకు అని అంటే ఈ ఆలయంలో మా మనవరాలకి సంబంధించి అన్నప్రాసన చేద్దామని వచ్చామండి. ముందుగానే మనం చెప్పేస్తే ఆ టైంకి అయ్యవారు రెడీగా ఉంటారు. మనం వెళ్ళి చక్కగా అంటే మనం ఏం తీసుకురావాలో చెప్తారు. చాలా చక్కగా చేస్తారండి. నిజం చెప్పాలంటే నాకు చాలా బాగా నచ్చింది కూడా ఇక్కడ వీరు చేసిన పూజా విధానం. విఘ్నేశ్వర స్వామివారి పూజతో మొదలుపెట్టి కాశీ అన్నపూర్ణాదేవి పూజ కూడా చేయించారు. అన్నప్రాసన అన్నప్పుడు అన్నపూర్ణాదేవిని అర్చన చేసి అన్నపూర్ణాదేవికి పూజ చేయటం కూడా జరిగింది. ఆ తర్వాత అన్నప్రాసన చేశామండి. ఏంటంటే ఇప్పుడు మనం ఇండియాలో ఉంటే ఏంటంటే ఇటువంటి అకేషన్స్ అంటే ఇటువంటివన్నీ మనం చేసుకున్నప్పుడు మన దెబ్బ దగ్గర బంధువులు పిలుచుకోవటం ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాం. లేదంటే తిరుపతిలో మనం ఎక్కువగా ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం. మా పిల్లలు అయితే తిరుపతిలోనే తలనీలాలు ఇవ్వడం, అన్నప్రాసన ఇటువంటివన్నీ తిరుపతిలోనే. మళ్ళీ ఆ స్వామివారి పాదాల చెంతే చేయాలని ఇంకా అట్లాంటాలోని హిందూ దేవాలయానికి వచ్చాం. ఇక ఈ ఆలయంలో ఏంటంటే అతిపెద్ద కళ్యాణ మండపం ఉందండి. వివాహాల నుంచి మొదలు పెడితే అన్నప్రాసనల వరకు ప్రతి కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చాలా బాగా చేస్తారండి. చాలా బాగుంటుంది. నేను టూ టైమ్స్ వచ్చాను, అందుకే వీడియో రెండు ఉండడం జరుగుతుంది. అన్నప్రాసన రోజుని కొంత షూట్ చేశాను, అంతకుముందు ఒకసారి దర్శనానికి వచ్చాము. అది రెండు కలిపి నేను మీకు మొత్తం గుడి ప్రాంగణం అంతా ఇవ్వడం జరిగింది.
ప్రాంగణంలో తిరుగుతున్నంతసేపు మన దేశంలోని ఆలయంలో తిరుగుతున్నట్టుగా అనిపించిందండి. అది కూడా దక్షిణ భారతదేశం వైపు ఉండే ఆలయాల వైపు తిరుగుతున్నట్టుగానే అనిపించింది. ఎక్కడా కూడా అమెరికాలో ఉన్నట్టు అనిపించలేదు. అంత బాగుందండి ఆలయం. ఇక ఆలయం లోపల షూట్ చేయనివ్వరు కాబట్టి నేను ఇవ్వలేకపోతున్నాను. కానీ నయనానందకరంగా ఒక్క మాటలో చెప్పాలంటే అద్భుతమేనండి. ఆలయంలో అలంకరణ కానీ స్వామివారి కానీ అసలు మాటల్లో వర్ణించలేం, అంత బాగుంది. మీరు గనక మీ పిల్లలు ఏమైనా ఉంటే అట్లాంటా వస్తే ఇప్పటి వరకు చూడకుండా ఉంటే మాత్రం తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించండి. ఈ ఆలయాన్ని చూసి తీరాలి, అంత బాగుంది. అలాగే ప్రత్యేక కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా చేస్తారండి. ఎక్కువగా శని ఆదివారాలు భక్తులు వస్తూ ఉంటారు. శివరాత్రి కూడా ప్రత్యేక పూజలున్నాయి. అట్లాంటాలో ఉన్నవారు మీరు ఆలయాన్ని సందర్శించే ప్రయత్నం చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో, అంటే యూఎస్లో నేను ఏమేమి చూసానేంటి అనేవి మరొక వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. నమస్తే.